Welcome back to my channel. ఈరోజు మనము మా ఇంట్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో చూద్దాం. ఓకే, మనము గృహ గృహ ప్రవేశం అప్పుడు మేము గుమ్మడికాయ కొట్టాం కదా, అది తీసి అవతలేస్తే అది ఇప్పుడు చెట్టు వచ్చింది. ఓకే, దానికి ఇప్పుడు కాయ కూడా వచ్చింది, చూపించమంటారా? మళ్ళీ ద్రాక్ష, ఫ్రెండ్స్ వైట్ పూలు వస్తున్నాయి లోపల నుంచి. ఓకే, ఇది గులాబీ చెట్టు, ఇది కూడా గులాబీ చెట్టే. మర్బం మర్బం చెట్టు. ఓకే, ఇదేంటిది? గులాబీ. చూసారా చిన్న గులాబీలు బాగున్నాయి. ఇదండి ఫ్రెండ్స్, ఇది టమోటా చెట్టు. ఇది ఇది శివుడికి పూలు పెట్టుకుంటారంటులా, శివుడు ఇష్టమైన పూలు ఆ చెట్టు ఇది. ఇదండి ఫ్రెండ్స్ టమోటా. ఇదండి ఫ్రెండ్స్ జామ చెట్టు. దీని పేరేం పేరు అమ్మా? ఇది చూడండి బాల. ఇది బంతి పూలు, ఇది గులాబీ, ఎల్లో గులాబీ. ఇదండి. ఇది చూడండి ఫ్రెండ్స్, వంకాయ చెట్టుకి పూత కూడా వచ్చేసింది, అమ్మా గుచ్చుకుంది. ఇది నిమ్మకాయ చెట్టు, ఇది బంతి పూలు, ఇది మామిడికాయ చెట్టు. ఓకే, మా హౌస్ చూడండి ఫ్రెండ్స్, మా హౌస్ మా హౌస్ మా హౌస్. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, చెట్టు కూడా ఉంది, కాయలు చూడండి. ఇదండి పింద, ఉడ్డ పిందె. ఒకే చెట్టు, స్వీట్ అరటికాయ చెట్టు చూడండి. బాల కలర్ పువ్వు వచ్చింది చూడండి ఫ్రెండ్స్. అది ఆకులు కూడా బరకగా ఉంటాయి. బంతి, ఇది బెంగళూరు బంతి. ఓకే, దీనికి ఎల్లో కలర్ పెద్ద పువ్వు వచ్చింది. ఎప్పుడైనా చూసారా? ఓకే, చూసారా లేదా కామెంట్లో చెప్పండి. గుమ్మడికి మా గుమ్మడి చెట్టు చూడు, మంచి చూడండి ఎట్లా పడిందో. అబ్బో, మా తమ్ముడు ఉదయాన్న బయటకు వచ్చి ఇంట్లో కురికిండు. ఓకే, ఆ కాయ చూసి కోసేద్దామా? ఓకే, ఇదండి చూడండి, చూసారా? కోసేద్దామా? మనం కోసేద్దామా? కోద్దాము.
చూసారా? అమ్మా, గుమ్మడికాయ, పెద్ద గుమ్మడికాయ ఇదండి ఫ్రెండ్. మేము గృహ గృహ ప్రవేశం అప్పుడు మేము ఈ గుమ్మడికాయ పగలగొట్టేసి ఇత్తనాలు ఇట్టేసాము. అందుకని పువ్వు పువ్వు వచ్చింది, కాయ వచ్చింది, మొగ్గు వచ్చింది, కాయ ఇంత పెద్దదైపోయింది చూడండి. చూసారా? మా తమ్ముడు ఇది నెత్తి మీద పెట్టుకుంటుంది ఇందాక. పూలు ఇదిగోండి, చూసుకోండి. గుమ్మడికాయ, గుమ్మడికాయ పూలు. ఓకే, పూలు చూడండి, బాగున్న పూలు, గుమ్మడికాయ పూలు. సబ్స్క్రైబ్ మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay, tata, bye bye. Hi friends, మా ఇంట్లో ఇంకా గోడ మీద అక్కడ గులాబీ పూలు ఉన్నాయి, ఇంకా గులాబీ చెట్లు ఉన్నాయి. మళ్ళీ ఇంకో వీడియోలో చూపిస్తాం. ఓకే, టటా, వచ్చినప్పుడు చూపిస్తాం. Stay home, stay safe, bye bye.